రాత్రి కురిసిన భారీ వర్షం, ఈదురుగాలులతో ఓ భారీ వృక్షం నేలకూలి కారు మీద పడడంతో కారు పూర్తిగా డ్యామేజ్ అయిన పరిస్థితి పెద్దపల్లి పట్టణంలో నెలకొంది. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఆదివారం రోజున ఉదయం ఏడు గంటలకు బాధితుడు ప్రశాంత్ తెలిపిన వివరాల ప్రకారం, పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని సుభాష్ నగర్లో ప్రశాంత్ అనే యువకునికి చెందిన కారును పార్కింగ్ కోసమని వేప చెట్టు కింద పెడితే శనివారం రోజున కురిసిన భారీ వర్షం, ఈదురుగాలులకు పెద్ద వేప చెట్టు వేర్లతో సహా కూలి తన కారుపై పడిందని, దీంతో EcoSports six three zero nine number గల తన కారు పూర్తిగా డ్యామేజ్ అయిందంటూ బాధితుడు ప్రశాంత్ పేర్కొన్నారు. సర్వీసింగ్ ఇచ్చేందుకని చెట్టు కింద ఉంచి మరునాడు తీసుకెళ్తానని అనుకోవడంతో రాత్రి కురిసిన భారీ వర్షం, ఈదురుగాలులకు చెట్టు వేర్లతో సహా కూలి మీద పడడంతో తన వెహికల్ డ్యామేజ్ అయిందని, ఆ సమయంలో ఎవరు పిల్లలు చెట్టు కింద లేకపోవడంతో భారీ ప్రమాదమే తప్పిందంటూ ప్రశాంత్ పేర్కొన్నారు.
చెప్పు. నా పేరు ప్రశాంత్. ఇలా మధ్యాహ్నం సర్వీసింగ్ తీసుకుందామని మెల్లగా ఈడ పెట్టేసి అప్పచేద్దాం అనేసరికి వర్షం వస్తుంది కానీ ఆయన గాలి దుమారానికి సడన్గా ఒకసారి చెట్టు మీద పడి డ్యామేజ్. ఇంకా ఇక్కడ పిల్లలు అందరూ కూర్చొని ఉండే, కొంచెం అయితే ప్రాణాపాయం తప్పింది. ఇంకా ఎకో స్పోర్ట్ అన్న ఇది six three zero nine T S zero nine F W six three zero nine EcoSport, Ford EcoSport.